సింపుల్ విషయం ఇది మీరు నాకు నాకు అక్కడ ఒక ఇన్సిడెంట్ నేను ప్రత్యక్షంగా చూడలేదు కానీ ఆయన ప్రతి విషయాన్ని కూడా ప్రతి నిమిష నిమిషానికి ప్రెస్ మీట్లు పెట్టడం ఆయన నచ్చిన విషయాలు చెప్పడం వదిలేయడం ఈ సమాజాన్ని గందరగోళ పరుస్తా ఉన్నాడు అసలు ముద్దాయిగా ఉన్నవాడు ప్రెస్ మీట్ పెట్టచ్చా ఆయనకు అది అధికారం ఉందా ఆయన వారి యొక్క అభిప్రాయాలను ప్రజల్లో చెప్పొచ్చా ఆయన రిమాండ్కి అయింది ఆయనకు ఇంటర్వ్యూ బెయిల్ అయితే వచ్చింది కానీ ప్రెస్ మీట్ పెట్టే అధికారం ఆయన ఆయనకున్నదో లేదో నాకు తెలియదు వారే చెప్పాలి మరి ఇంకో విషయం కూడా చెప్పారు నిన్న ఏం చెప్తా ఉన్నాడు మీనాటి ఒక మిత్రుడు ఆయన ప్రశ్న అడిగితే ఆ విషయాలు చెప్పకూడదండి నేను కొంత అమౌంట్ ఇస్తున్నా మా సుకుమార్ గారు ఇస్తున్నారు ఇంకొకళ్ళు ఇస్తున్నారు దాన్ని ట్రస్ట్ పెట్టి మేము వేరే రకంగా దాన్ని ప్లాన్ చేస్తున్నామని చెప్పినాడు ఆయన ఆ విషయం చెప్తే ఏమవుతుంది ఆయన కేసులో కేసులో ముద్దాయే ముద్దాయి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్లకు ఇండైరెక్ట్గా బ్రైప్స్ ఇవ్వడానికి ఎందుకు వస్తుంది అసలు ఈ ఈ విషయాలనేటివి కూడా కోర్టు వారిని దృష్టికి తీసుకుపోయి ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఎందుకంటే చట్ట విరుద్ధంగా ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం ప్రజలను గందరగోళం చేయడం లేకపోతే ఒక డిపార్ట్మెంట్ మీద మాకెవరూ మంచిగానే ఉన్నారని చెప్పుకుంటూ కూడా బండలు ఇసిరేయడం అనేది మంచి పద్ధతి కాదు మీరు చూశారు ఏ పోలీస్ ఆఫీసర్ కూడా నన్ను సంప్రదించలేదు చేతిలోకిమని చెప్పారని చెప్పారు ఆ ఆయన కాన్వాయ్ దగ్గర ఎవరైనా పోలీస్ ఆఫీసర్ మీకు కనిపించినారా ఎంతో దూరంగా ఉన్నారు రెండు మీటర్లు మూడు మీటర్లు దూరం ఉన్నారు ఆ వ్యక్తి దగ్గర ఎవరైనా కనిపించారా చాలా మీడియాలో చాలా క్లిప్స్ వచ్చినాయి ఆయన అక్కడ ఏం జరిగిందో అనే విషయానికి పక్కకు పెడితే ఆయన ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రవర్తించలేదు అనే విషయాన్ని చెప్పారు ఎందుకంటే ప్రాథమిక హక్కులు ఎంతైతే కఠినంగా మనం అమలు పరచాలని కోరుకుంటామో ఆయన యొక్క విధులు కూడా ఉంటాయి ఒక మనిషి బాధ్యతలు విధులు ఉంటాయి లేమా చదువురాని వాడు ఈ సమాజంలో ఎటువంటి ప్రాతినిధ్యం లేనివాడు నాకు ఈ చట్టాల గురించి తెలియదు అంటే నడుస్తుంది కానీ నువ్వు సెలబ్రిటీగా ఉండి నువ్వు కొన్ని వ్యవస్థలను శాసించే పరిస్థితిలో ఉండి నువ్వు తిరగబడే పరిస్థితిలో ఉండి నాకు చట్టం తెలియదు నేను వెళ్తా నేను ముట్టా అంటే ఇట్ ఈస్ నాట్ కరెక్ట్ ఇంకొక విషయం ఏంటిదంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని ఒక యాభై మందికి మనుషుల్ని పట్టుకుని పోయి ఎక్కడ పెడితే అక్కడ దౌర్జన్యం చేయటం అనేది కూడా కరెక్ట్ విషయంగా వారు ఆ బౌన్సర్లను పెట్టుకుని బయటకు వచ్చే సందర్భంలో కూడా వారికి పర్మిషన్ ఉందా ఆ బౌన్సర్లు ఏ చట్టం ప్రకారం కనబడే అందరినీ నూకేసుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు చేసినందువల్లే ఇక్కడ ఆ పని జరిగిందని చెప్తా ఉంది ఒక వ్యక్తి మరణిస్తే కనీసం తోలబ ఆ దగ్గర నుండి ఏం జరిగిందని కనీసం ఒక నిమిషం ఆగి వెళ్తారు చిన్న యాక్సిడెంట్ అయితే ఒక కుక్క పిల్ల చనిపోతే లేకపోతే ఒక పశువు చనిపోతేనే మనం ఆగి దాని గురించి తెలుసుకుంటాం నీ కళ్ళ ముందు ఇంత వ్యవస్థ జరిగి ఇద్దరు మనుషులు శవాల్లా పడిపోయి ఉంటే మీరు ఎట్లా వెళ్ళిపోతారు సామాజిక బాధ్యత మీకుందా సామాజిక స్పృహ మీకున్నదా వెళ్ళిపోయిన తర్వాత ఆయన కళ్ళలో నాకు ఎటువంటి పశ్చాత్తాపం కనిపించలేదు నాకు నేను ఏమి సక్సెస్ మీట్లు పెట్టుకోలేను ఈ పదిహేను రోజుల నుంచి సక్సెస్ మీట్లు జరగట్లేదు అనే బాగా బయట నేను పోలేకపోతున్నా అనుకుంటున్నాడు తప్ప వాళ్ళు చాలా సక్సెస్ మీట్లు అటెండ్ అయ్యారు అదే విధంగా వాళ్ళ ఇంటిని ఒక కళ్యాణ మండపం ఒక విలాసవంతమైనటువంటి ఇచ్చేసి వచ్చేవాళ్ళు